ఓం నమ శివాయ అందరికీ నమస్కారం అండి గుడిలో అసలు చేకూడిన తప్పుల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం దేవాలయం చాలా పవిత్రమైనది దేవాలయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు ఇంతటి పవిత్రమైన దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కొన్ని పద్ధతులను పాటించాలి అప్పుడు మాత్రమే దేవానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది దేవాలయంలో మనం తెలియక చేసే తప్పులు వల్ల దేవునికి ఆగ్రహం కలుగుతుంది దేవుని ఆశీర్వాదం లభించకపోగా లేనిపోని కష్టాలను కొని తెచ్చుకుంటారు కాబట్టి దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి విధి పాటించాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమ శివా అని కామెంట్ చేయండి గుడికి వెళ్ళగానే ముందుగా కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కోవాలి దేవాలయంలోకి అడుగుపెట్టిన తర్వాత ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి ద్వ ద్వయస్తంభం దగ్గర పసుపు కుంకుమలు వేసి పుష్పాలు సమర్పించి ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయను కొట్టాలి అయితే మనలో చాలామందికి త్వరగా సొంత ఇల్లు కట్టుకోవాలని కోరిక ఉంటుంది అలాంటి వారు ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయను కొట్టి ఒక కొబ్బరి చిప్పలో పంచదారను వేసి ధ్వయస్తంభం దగ్గర పెట్టి మీ సొంత ఇంటి కళ త్వరగా నెరవేరాలని మీ మనసులో కోరుకోండి కోరిన కోరికలు కష్టంగా నెరవేరుతాయి వ్యవస్థంభానికి ప్రదక్షణలు చేస్తే చాలా మంచిది అయితే జ్వరస్తంభానికి ప్రదర్శనలు చేసేటప్పుడు వ్యయస్తంభాన్ని అసలు ముట్టుకోకూడదు వ్యవస్థంభానికి ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత గుడి చుట్టూ ప్రదర్శనలు చేయాలి గర్భగుడి చుట్టూ ప్రదర్శనలు చేసేటప్పుడు మనసులో దేవుడిని స్మరిస్తూ ప్రదక్షిణాలు చేయాలి అయితే మనలో కొంతమంది గుడి చుట్టూ ప్రదర్శనలు చేసే సమయంలో గుడి వెనక భాగాన్ని చేతులతో ముట్టుకొని నమస్కారం చేసుకుంటారు అయితే పొరపాటున కూడా గుడి వెనక భాగాన్ని అస్సలు ముట్టుకోకూడదు ఎందుకంటే గర్భగుడి వెనక భాగంలో రాక్షసులు నివసిస్తారట కాబట్టి గుడి వెనక భాగాన్ని ముట్టుకుంటే రాక్షసులను నిద్ర లేపినట్లు అవుతుంది దేవాలయంలో దేవుని విగ్రహానికి ఎదురుగా నిలబడి దేవునికి నమస్కారం చేయకూడదు కొంచెం పక్కగా నిలబడి దేవుడిని దర్శించుకోవాలి ఇక శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ప్రశ్నలు చేయకూడదు శివాలయంలో కేవలం అర్ధ ప్రదక్షిణం చేయాలి శివాలయానికి వెళ్ళిన వారు తప్పనిసరిగా విభూది బొట్టును పెట్టుకోవాలి విభూతిని ధరించిన వారికి జన్మజన్మ పాపాలన్నీ నశించి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది శివాలయంలో ఉన్న నందీశ్వరుడు మరియు శివలింగానికి మధ్య నుండి నడవకూడదు గుడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలపైన శతగోపం పెట్టించుకోవాలి ఎందుకంటే శతగోపం పైన విష్ణు పాదాలు ఉంటాయి కాబట్టి తలపైన శతగోపం పెట్టినప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకోండి మీ కోరికలన్నీ నేరుగా విష్ణు పాదాల దగ్గరకు చేరుతాయి దేవుని గుడిలో తీర్థం తీసుకునేటప్పుడు మూడు సార్లు విడివిడిగా తీసుకోవాలి అయితే కొంతమంది తీర్థం తీసుకోగానే ఎంగిల్ చేతిని తలపైన రాసుకోకూడదు అలా అసలు చేయకూడదు గుడిలో దేవుడిని దర్శించుకున్న తర్వాత దేవాలయంలో రెండు నిమిషాలు కూర్చోవాలి గుడిలో దేవుని దర్శనం పూర్తయిన తర్వాత నేరుగా మీ ఇంటికి వెళ్ళాలి గుడి నుండి నేరుగా మన ఇంటికి వెళితే మన ఇల్లంతా దైవశక్తితో నిండిపోతుంది కాబట్టి పొరపాటున కూడా వేరే వాళ్ళ ఇంటికి వెళ్లకుండా లేదంటే పుణ్యం అంతా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది గుడిలో అర్చన చేయించుకునేటప్పుడు చాలామంది గోత్రం పేరుతో అర్చన చేయించుకుంటారు కానీ మీ గోత్రంతో పాటు మీ ఇంటి పెద్ద నక్షత్రం పేరు కూడా చెప్పుకోవాలి అప్పుడే మీరు అర్చనలకు పుణ్యఫలం లభిస్తుంది గుడికి వెళ్ళిన చాలామంది భక్తులు గుడిలో ఉన్న దేవుని విగ్రహాలను ముట్టుకొని నమస్కారం చేసుకుంటారు కానీ పొరపాటున కూడా దేవుని విగ్రహాలను ముట్టుకోకూడదు వేద మంత్రాలతో ప్రతిష్ఠించిన దేవుని విగ్రహాలను ముట్టుకుంటే దేవుని విగ్రహాలు అపవిత్రం అవుతాయి కాబట్టి దేవాలయానికి వెళ్ళిన భక్తులు భక్తి పూర్వకంగా దేవునిని దర్శించుకుంటేనే సరిపోతుంది అంతేకాని దేవుని విగ్రహాలను మాత్రం ముట్టుకోకండి ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు ఆంజనేయస్వామి విగ్రహాన్ని తాకకూడదు ఆంజనేయ స్వామి బ్రహ్మచారుడు కాబట్టి మహిళలు తాకకూడదని నమ్మకం అలాగే చాలామంది భక్తులు ఆంజనేయ స్వామి పాదాలను ముట్టుకుంటారు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంజనేయ స్వామి పాదాలను ముట్టుకోకూడదు ఎందుకంటే భూత ప్రేత పిశాచాలును హనుమంతుడు తన పాదాల కిందన అణచివేస్తాడట ఇక దేవాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గంటను మోగించాలి కుడి మూడు మూడుసార్లు గంటను మోగించాలి ఇక వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్తే భక్తులు స్వామివారి ప్రీతికరమైన తులసిమాలను తీసుకువెళ్ళండి తులసిమాలను స్వామికి సమర్పిస్తే ఆ స్వామి ఆశస్సులతో మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది దేవాలయంలో దేవునికి నమస్కారం చేసేటప్పుడు పురుషులు సాష్టాంగ నమస్కారం చేయాలి స్త్రీలు మాత్రం మోకాలపైన వంగి ముదురును నేలకు ఆనించి దేవునికి నమస్కారం చేసుకోవాలి ఇక ఆడవారు పొరపాటున కూడా సాష్టాంగ నమస్కారం చేయకూడదు దేవాలయానికి వెళ్ళేటప్పుడు సాంప్రదాయ వస్త్రాలను ధరించాలి ముఖ్యంగా ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది అలాగే దేవాలయంలో ఉన్న గోవును పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందవచ్చు గోమాతకు ఆహారం తినిపించిన గోవుకు ప్రదర్శనలు చేసిన ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది మరణానికి సంబంధించిన విషయాలను దేవాలయంలో మాట్లాడకూడదు అలాగే డబ్బుకు సంబంధించిన విషయాలు కూడా దేవాలయంలో చర్చించకూడదు దేవాలయానికి వెళ్ళే భక్తులు దేవునికి ఏదో ఒకటి తీసుకువెళ్ళాలి కొత్త చేతులతో దేవాలయానికి వెళ్ళకూడదు దేవాలయంలో గట్టిగా మాట్లాడడం గట్టిగా నవ్వడం చేయకూడదు గుడిలో ప్రదర్శన చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు దేవాలయంలో ఆవలించడం లేదా తుమ్మడం అసలు చేయకూడదు ఒకవేళ ఆవలింతలు వస్తే నోటిపైన చెయ్యి పెట్టుకోవాలి గుడి నుంచి బయటకు వచ్చాక దేవాలయం గోపురానికి నమస్కారం చేసుకోవాలి మాంసాహారాన్ని తిని దేవాలయానికి వెళ్ళకూడదు ఇది చాలా పెద్ద పాపంగా పరిగణించబడుతుంది తలపాగా ధరించి గర్భగుడిలోకి వెళ్ళే వెళ్ళకూడదు దేవాలయం నుండి ఇంటికి వచ్చాక వెంటనే స్నానం చేయకూడదు అలా చేసే మీ పుణ్యం వెంటనే నశించిపోతుంది గుడి నుండి ఇంటికి వచ్చాక వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు మీ ఇంట్లో కొంచెం సేపు కూర్చొని తరువాత కాళ్ళు కడుక్కుంటే మంచిది దేవాలయ ప్రాంగణాన్ని శుభ్రంగా ఉంచాలి గుడిలో ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఆ దేవానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్